ఏమైంది?
గేమ్స్ ఆడిపిస్తుంది.
అయితే సాక్స్లే
బ్యాగ్లో పెట్టుకుని
నువ్వు ఆడినావా? నువ్వు ఆడినావా? నువ్వు బిడ్డ అమ్మ ఏంటది?
డాడీ ఒక్కటి కొని ప్లీజ్. స్కిప్ స్కిప్పింగ్ తాడు తెచ్చుకోమన్నది రేపు
స్కిప్పింగ్ తాడా?
ఇప్పుడు ఎందుకమ్ము?
గేమ్స్ కోసం.
ఇప్పుడేం గేమ్సే?
ఏమో మరి.
రేపు ఉన్నాయి స్కిప్పింగ్, ఇవాళ ఖోఖో ఆడిపించింది.
ఖోఖో ఆడినావా? మళ్ళా మళ్ళా వామిటింగ్ చేసుకుంటావు ఏంది?
కొద్దిసేపే.
కోకోనా?
కొద్దిసేపేనా? నువ్వు
ఓ సాక్స్లేయే.
నువ్వు ఆడినావా బిడ్డ?
డాల
నువ్వు ఆడలేదు అసలు? నువ్వే గేమ్ ఆడలే?
ఆలే
నువ్వు ఎందుకు గాలి
నా స్కిప్పింగ్ తాడు ఒక్కటి కొని డాడీ ప్లీజ్.
ఏం అడుగుడు చూసినావా? ఒకసారి అడుగుడు చూడు ఒకసారి, మళ్ళీ ఒకసారి అడుగు బిడ్డ. ఎట్లా అడుగుతావు? ఒక్కసారి అడగవా మళ్ళీ ప్లీజ్, ఒక్కసారి.
అవి చైర్లో కూర్చొని తీసుకో చిన్నగా. నువ్వు ఆడలే అసలు, నిన్ను ఆడిపిలే ఇక. అమ్మ పిల్లులు
సర్లే, సాక్సులు ఇప్పండి. ఆ శామగడ్డలు ఉన్నాయి, అటు శామగడ్డలు తీద్దాం.
చామగడ్డలు తీయాల, అది దవ్వుతే
రావట్లేదా బిడ్డ? అమ్మా వచ్చిందా? చైర్లో కూర్చొని తీసుకోక ఎందుకు అంత ఇబ్బంది నీకు?
ఆడబెట్టలే.
కాలు కడుక్కున్నా పెద్దడా? మరి నా స్కిప్పింగ్ తాడు ఉందిగా పెద్దది, అది తీసుకుపోతావా మరి?
పెద్ద పెద్దదంతా నాకు ఆడడం రాదు.
చిన్నదా? చిన్నది మనది పాతదుండగా అదేమో ఖరాబ్ చేసారు.
ఖరాబ్ అయింది నీది చిన్న.
తొవ్వేది ఎక్కడుంది?
తొవ్వేది ఆడేసినావు దా తొందర తీద్దాంరా, మళ్ళీ చీకటి అవుతుంది. కాలు కడుక్కొచ్చుకోపో.
ఏడుంది తొవ్వేది?
ఆడేసినావు చూడు అది.
లేదు డాడీ, ఇగో ఎన్నయ్యే ఈ ఎన్నయ్యే నేను దానిపైన పైన పొట్టు
ఉడకబెట్టినప్పుడా? సరే, దొరికిందా?
చిన్న బకెట్ కావాలి. ఉందా?
జాగ్రత్త చూసుకో, ఏమన్నా ఉంటే. వాటర్ తాగపోయారు అమ్మా?
టీ పెడతా కానీ రస్క్ బిస్కెట్
అయిపోలే ఇంకా ఇది గడ్డి అంత తర్వాత పీకుదులే.
ఈడ అడ్డు రా, అడ్డున్నది మరి నాకు.
Oh okay okay okay,
నేను కూర్చోవడానికి నాకు క్లియర్గా ఉండాలి.
sorry sorry, okay good okay.
Cup పడిపోయింది.
మీరు పలకొచ్చినాయి అవన్నీ.
తగిలిందండి.
తోటకూర చెట్టు.
అదొకటే కొంచెం మంచిగా ఉన్నది, మిగతాది ఏది బాగాలేవు.
ఇగో గిడ ఇదండి.
అంటే ఆకులు రావట్లేవు అంటానా?
నేను గిడ కూర్చుంటాను కానొస్తుంది గిడ.
ఇవన్నీ పైనే ఉన్నాయిగా.
కూర్చో రిచమ్మ, అయ్యి అటు జరిపి కూర్చో.
అమ్మా.
పైన ఉన్నాయి, ప్లస్ అందులో మంచి తీయే తీసే, ఇది మంట తీసే.
ఏమన్నా ఇదా? వద్దు,
మరి ఇప్పుడు నువ్వు తవ్వితే పోతుంది కాదు. నువ్వు ఇట్లా బకెట్ అడ్డు పెడితే నేను ఎట్లా తీయాలి?
పోదు. అంతేనా?
తీసే బాకు. Very good. దానికి ఉన్నది తినొచ్చా ఇప్పుడు? అయినా వస్తున్నాయి ఇక మార్కెట్లో కూడా, తినొచ్చు అనుకుంటా.
ఇటుకుంది మమ్మీ.
మళ్ళీ పెడతా, మళ్ళీ ఇట్లా ఒక రెండు మూడు పెడతా వరుసగా. ఈడ నీళ్ళు పడ్డాయి, ఇటు వస్తాయి వచ్చి మంచిగా. ఇవన్నీ పైనే ఉన్నాయి, ఎప్పుడు ఇట్లా లేవు ఈసారి. ఇల్లు పట్ట పట్ట దున్నుతాయి.
ఏది
ఇగో ఇవన్నీ చిన్న చిన్న లేదమ్మా.
తినేటియేనా అన్నీ?
ఇగో తుంచుతానా చూడు, ఇగో ఇగో గడ్డ చూడు పెద్దగా ఉంది ఇలా.
తీ. ఆ గడ్డను కట్ చేస్తారా? ముక్కలు చేస్తారా? కోస్తారా?
బాగుండదు శామగడ్డలు ఇవి ఉన్నట్టు ఉండదు అది.
మరి మరి చిన్నగా రిచ్చమ్మ, నీకు రాదు బిడ్డ అట్లా గుంజితే.
ఆగమ్మ నేను తీస్తా కానీ ఈ కింది దాకున్నాయి.
ఏ అది ఏర్ల లెక్క ఉంది, గడ్డల లెక్క లేవేంది?
ఏదేళ్ళు ఇగో ఇల్లు ఉన్నది గడ్డ.
అయ్యే కట్ చేయాలా?
ఇగో ఈసారి పైన ఉన్నాయి, చాలా రోజులు అయింది అందుకని తీయక
ఎప్పుడు తినలేదా?
చాలా రోజులు అయింది.
ఒక్కరోజు తిన్నాను కదా మమ్మీ ఇవి.
ఇవన్నీ నీట్గా కడుక్కోవాలి మరి మంచిగా, మట్టి లేకుండా.
కడిగి ఎండబెట్టాలి.
కొద్దిగా వారినాక ఉడకబెట్టి పులుసు పెట్టుకున్నా ఏం కాదు, కూర వండుకున్నా ఏం కాదు, బాగుంటుంది. అమ్మో రావట్లేదు కానీ రిచ్
గట్టి గిట్ట పట్టి గుంజుతున్నా.
రాయి ఉందా ఆగులే ఈడ తీద్దాం.
గాజు పురుగులు కూడా ఉన్నాయి, గాజు పురుగులు కూడా ఉన్నాయి మమ్మీ.
చాక్లెట్లు ఏమన్నా తిన్నావా అమ్ము?
అడు
మమ్మీ తీయ, మమ్మీ తీయ రావట్లేదు నాకు.
ఓ ఆగే, ఇది మళ్ళీ వస్తుంది. ఇగో ఇలా పిలక వెళ్తుంది,
తీసేయి.
ఏ పిలక ఇది
పిలక వెళ్తుంది అలా నుంచి.
పీకిన
ఓ
అయినా వెళ్ళింది మరి. పీకు పీకిది.
ఆగు, ఉండని ఆగు, ఇలా నుంచి
మమ్మీ బతిలాడుతుంది వాటిని.
ఏదది తువ్వేది?
బకెట్ దూరం పెట్టుకోయి.
బాగాలే గడ్డల్లో వేర్లు బాగున్నాయి.
ఇది ఏరు, ఇది ఏరు. ఇంతసేపు తీసినా గడ్డలే కానీ మరి కింది ఏది
ఇవి అది గడ్డేనే. చివరి చివరికి ఉండేటి గడ్డలే. అల్లే అల్లనైతే బకెట్లే
ఇది కాదా గడ్డ?
ఇంతే ఇక.
మమ్మీ ఉంది గాజు పురుగు. ఇది గడ్డ
అది గడ్డే.
దాంట్లో మరి చూస్తున్నావు
ఇటు తీయొచ్చు కదా రిచ్చు.
తీయాలి.
అంతే ఎల్లవిగా
అడుగునుండేటి అడుగునే ఉంటాయి, నువ్వు వెళ్ళమని అంటాంటివి.
ఎల్లవిగా. ఇగో ఇది పెద్ద గడ్డ ఇక
కింద ఉంటాయి అబ్బా.
కింద ఉండవిగా. ఇవి చాలా చాలా దవ్వినా కదా నేను, ఎల్లవు దీనికి ఇక. నిజంగా ఇంతకుముందు ఇగో దీనికి కూడా వెళ్ళలేదు. ఇక ఇవి కూడా పైనే ఉన్నాయి. ఇదో దీనికి కూడా తీద్దాం.
నేను ఇక్కడ
మట్టి అటు ఇటు తవ్వు దీనికి.
ఇన్ని రోజులు ఇంతకుముందు వెళ్ళినట్టు కాదమ్మా, దీనికి వెళ్ళట్లేదు ఇప్పుడు ఇక.
అయ్యింది కింద వాటిని ఏమంటారు?
ఏర్లు ఏర్లు అయ్యి ఏర్లు కాదా?
పీకుతున్నా,
మట్టిపోయి మట్టిపోయిందట్టుంది దీంట్లోకి.
కొత్తగా చేస్తాను ఏంటిది?
నేను ఇక్కడ చూస్తున్నా,
ఏర్లేందో గడ్డలేందో మరి.
ఇక్కడ తీస్తున్నా, నేను దొరుకుతున్నా.
ఏడా మళ్ళీ
ఈ చెట్టు కూడా ఉంది.
దాన్ని ఏమంటారు?
ఇక దీని పిల్లలు ఇక ఇవన్నీ పిల్లలు అయ్యేటి. ఇది వేస్ట్ ఇక.
మమ్మీ దీన్ని నువ్వు మమ్మీ.
కింద ఇది గడ్డ కాదా ఇప్పుడు అది?
గడ్డే కానీ దాన్ని గట్టిగా ఉండదు. ఈ వీటిలాగా ఉండవు, లేతగా ఉండవు మంచిగా.
ఆగు బిడ్డ,
ఆగు ఒక్క నిమిషం, దీన్ని తవ్వుదాం. డాడీ కింద వెళ్తాయి అంటాను, చూద్దాం ఒకసారి. ఎంత వెళ్ళింది చూడు.
అక్కడ ఇక్కడ రావట్లేదు.
రెండు ఉన్నాయి దీనికి, అంతే ఎక్కువ లేవు.
తీ వెళ్ళిన కాడ ఇది అసలు ప్లేస్ మారు వాడి నుంచి.
ఇది కూడా అదే కదా, మొత్తం తవ్వుతానుగా మరి.
ఈ ఉన్న నీళ్ళు
ఇప్పుడు అది వేరే కాడ పెడతావు గడ్డిగా?
మమ్మీ ఇది
ఏడ పెడతావు?
అటు అటు పెడతా.
మమ్మీ ఇది
ఇది లే అల్లే ఇంకా చాలు ఇక, ఎక్కువ తోకోదు, మనం తినే వరకు తోకుంటే చాలు.
ఇప్పుడు
అది తీస్తావా, అది ఉంచుతావా అన్నీ?
ఏది ఇదా ఉండని.
ఆ గడ్డ వేరే కాడ పెట్టు.
ఇంకెన్ని ఉంటాయా?
గుంజకు గుంజకు.
ఇంకెన్ని ఉంటాయా?
ఏమో మమ్మీ చూస్తుంది.
పీట పీట అందుకోరాదమ్మా,
పీట అట్లే ఉంది డాడీ. ఇగో మమ్మీ పీట.
వెళ్తాయా ఆడ?
ఇగో ఇలా పడ్డాయి.
చూద్దాం చూద్దాం
ఇటు ఇటు
ఒక్క నిమిషం. ఈ చిన్న చిన్న పిలకలు.
ఇంకా కొంచెం నేను ఇక్కడ వెళ్ళట్లేదు అది.
ఇగో ఇగో
మమ్మీ తీసిస్తా ఉంటుంది, నువ్వు వెళ్ళి. మొత్తం మొత్తం పీకేసినావు ఏంటిది?
ఎన్ని వెళ్ళి నేను చూసిన దీన్ని ఎన్ని అయ్యే గడ్డలే నెత్తి మీద పడుతుందమ్మా మట్టి లేవే, నేనే ఏరుతా.
ఎండబెట్టాలి ఆడ మంచిగా తవ్వు.
ఈయన
ఆగు
అల్లం కొమ్ములు వెళ్ళినట్టు వెళ్తానయ్యా.
ఆగు. ఓ ఏళ్ళు పెడుతుంది
ఆగమ్మ రిచ్చు.
అటు ఇటు తవ్వు, ఇటు. లేవు లేవు. మళ్ళీ పెడితే ఏంది అల్లనే.
ఇంకా
దీనికి ఉన్నాయి ఇది
మళ్ళీ నాటుకుంటుందిలే.
మళ్ళీ మంచిగా నాటుతుంది. నీళ్ళు పడితే నాటుకుంటుంది.
అమ్మయ్యా
ఇంకోటి కూడా పెట్టేసే వాటిని, ఇంకోటి కూడా పెట్టేసే వాటిని.
ఎటు పెట్టినా? ఇటు పెడితే రావట్లేదు.
డాడీ ఇటు ఉంది. ఇగో
ఓ దీన్ని తెంపేటట్టుంది.
ఆగమ్మ రిచ్చు. బకెట్ సగం వెళ్ళినాయా నేను?
ఇటు ఉంది మమ్మీ.
ఆగా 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 ఒక్క నిమిషం.
ఆ బండి ఎందుకు తీస్తున్నావు?
లోతు పెట్టకపోయినా ఏం కాదు కదా, పైన పెట్టిన
నేను వెళ్ళినాయా మమ్మీ? దీని లోపల
బకెట్లో ఉంచే కొంచెంసేపు నానబెడితే బాగుండేమో.
బకెట్లా
ఉంచి కొంచెంసేపు నానబెడితే బాగుండేమో నీళ్ళు పోసి.
ఏ అవసరం లే.
తుంచి దేని దానికి తుంచి మంచిగా కడిగి ఒక నాలుగు రోజులు ఎండబెడితే.
ఇన్ని వెళ్ళినాయి, బాగానే వెళ్ళినాయి కదా. చేపలు రుద్దినట్టు రుద్దాలి వీటిని ఇక మంచిగా.
అయిపోయిందా కడుగుడు?
అయిపోయింది. అమ్మయ్య,
ఏం చేస్తావు, ఏడపోతావు ఇప్పుడు?
ఇలా నన్ను పోస్తా,
ఏం లేదు,
ఇలా నన్ను వేసి ఆడ పెడతావు.
అదే జల్లిగిన్నె ఉంటుందిగా, అది పట్టుకొని రా. అలా పోతే నీళ్ళన్నీ పోతాయి, చామగడ్డలు పైన ఉంటాయి. ఏదన్నా కవర్ అన్న బత్తాన్ని వేసి అటు పక్కకు పోయి, ఇక మంచు పడుతూ ఉంటుంది, ఎండకు ఎండుతూ ఉంటాయి. నేను పట్టుకోండి.
వద్దు, అవసరం లేదు. నీట్గా అయినాయి కదా. మళ్ళీ ఒకసారి ఎట్లయినా కడుగుతా మళ్ళీ.
ఇక వండేటప్పుడు ఎట్లా మళ్ళీ ఉడకబెట్టిన తర్వాత పొట్టు తీసేటప్పుడు కడుగుతారుగా,
వామ్మో, కిలో దాకా అయ్యేటట్టున్నాయి కదా.
ఎక్కువ ఉంటాయి.
ఎక్కువనే ఉంటాయా? ఇన్ని వెళ్తాయి అనుకోలే అసలే. చాలా రోజులు అయింది తవ్వక, ఆరు నెలల దాకా అవుతుంది. అయిపోయింది. వెళ్ళినాయి. అమ్మయ్యా, నిన్నైతే వెళ్ళినాయి ఫ్రెండ్స్. ఇక
ఏం చేస్తావు ఇప్పుడు? అవి
కొద్ది నీళ్ళు కారేంతసేపు పక్కా పెడతా. పక్కా పెట్టి తర్వాత మామూలుగా ఒక పక్కకు పోస్తా. పోస్తే గాలారుతాయి, మంచిగా ఎండుతాయి, మంచిగా ఉంటాయి. ఎండినాక అయితే కొద్దిగా చేసుకుంటే అయిపోతుంది. పులుసు పెట్టుకుంటే, కూర కూర వండుకుంటే అయిపోతుంది.
ఏం ఎండినాక.
ఓకే ఫ్రెండ్స్, ఇన్నైతే వెళ్ళినాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye.